AIRF SCRMU పిలుపు మేరకు ఆల్ ఇండియా డిమాండ్స్ డే నిరసన కార్యక్రమంలో SCRMU diesel Kazipet branch chairman SK Jani Miya, Veda Prakash ఆధ్వర్యంలో కార్మికులందరూ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు జోనల్ ప్రెసిడెంట్ కల్వ శ్రీనివాస్ మాట్లాడుతూ భారతదేశ రైల్వేలో పేరుకుపోయిన కార్మికుల సమస్యలను ప్రభుత్వం పట్టించుకునే స్థితిలో లేదని, ప్రభుత్వ వైఖరి కార్మికుల పట్ల కఠినంగా ఉందని, పని భారం, ఖాళీ పోస్టుల భర్తీ చేసే విషయమై అవలంబిస్తున్న వైఖరి సరైనది కాదని గుర్తు చేశారు. SCRMU diesel branch chairman SK Johnny, secretary P Vedaprakash మాట్లాడుతూ కార్మికుల పక్షాన ట్రేడ్ యూనియన్లలో కేవలం సౌత్ సెంట్రల్ రైల్వే మజ్దూర్ యూనియన్ మాత్రమే ఉందని, SCRMU డీజిల్ బ్రాంచ్ నిరసనలో బ్రాంచ్ ట్రెజరర్కి రాజేష్ రావు, అసిస్టెంట్ సెక్రటరీ ఏ సత్యనారాయణ, నరేష్ యాదవ్, యాదగిరి, బ్రాంచ్ వైస్ చైర్మన్ భాస్కర్ రెడ్డి, వి యాదగిరి, డివిజనల్ యూత్ మెంబర్ రవికిరణ్, బ్రాంచ్ యూత్ శివప్రసాద్, CCS delegate Nagaraju, Raj Kumar, institute committee మెంబర్లు అత్తయ్య ఆంటోనీ, దువా వెంకట్, శ్రీధర్, ఎలెక్స్, మహిళా సభ్యులు పాల్గొన్నారు.
ఈ దేశంలో ఉన్న ప్రముఖ ఆర్థికవేత్తలంతా చెప్తా ఉన్నారు, కార్మికుల దగ్గర, ప్రజల దగ్గర డబ్బులు ఉండాలి, ప్రజల కొనుగోలు శక్తిని పెంచాలి, అప్పుడు మాత్రమే ఈ దేశము అభివృద్ధి చెందుతుందని మరి ఈ దేశంలో ఉన్న ప్రముఖ ఆర్థికవేత్తలు చెప్తారు. కానీ ప్రభుత్వం మాత్రం పెడచెవిన పెడుతూ డబ్బులు మాత్రం పెట్టుబడిదారి వర్గాల పారిశ్రామికవేత్తల దగ్గర ఉండాలి, బానిసలాగా కార్మికులు పనిచేయాలనే నినాదంతో ఈ ప్రభుత్వాలు పనిచేస్తున్నాయి. అందుకోసమే ఈ ప్రభుత్వాలకు బుద్ధి వచ్చే విధంగా ఆల్ ఇండియా రైల్వేమెన్ ఫెడరేషన్ ఈ చెవులు కళ్ళు లేని ఈ ప్రభుత్వానికి కళ్ళు తెరిపించాలనే ఉద్దేశంతో ఈరోజు దేశవ్యాప్త ఆందోళనకు పిలుపునియడం జరిగింది. చూస్తున్నాం మనం, కరోనా సమయంలో మనకు రావాల్సిన 18 నెలల డిఏ బకాయిలు ఈ రోజు వరకు అంటే దాదాపు గ్రూప్ డి ఎంప్లాయీ కూడా 40 నుంచి 50 వేల రూపాయలు ఈరోజు మన నష్టపోవడం జరిగింది. ఈరోజు గణనీయంగా మన ఆర్థికాభివృద్ధి పెరిగింది. ఆ రోజు పార్లమెంట్లో మోడీ గారు చెప్పారు, దేశం ఆర్థికంగా కరోనా సమయంలో ఆర్థికంగా చితికలబడింది, ఆర్థికంగా మెరుగైనప్పుడు మీ డిఏ బకాయిలు చెల్లిస్తామన్నారు. కానీ ఇప్పుడు 4 సంవత్సరాలు గడిచిపోయింది, 5 సంవత్సరాలు దాటింది, అయినప్పటికీ కూడా మన డిఏ బకాయిలు ఇప్పటి వరకు చెల్లించలేదు. అలాగే బోనస్ చట్టం, ఈరోజు బోనస్ చట్టం కనుక తీసుకుంటే మరి 1979లో మొట్టమొదటిసారిగా మనం బోనస్ తీసుకున్నాం. మరి అదే బోనస్ ఈ రోజు వరకు కూడా చూస్తున్నాం. ఎవరికైనా 7,000 రూపాయల సీలింగ్ ఉన్నదా అండి? కేంద్ర ప్రభుత్వ ఉద్యోగికి 7,000 సీలింగ్ ఉన్నదా? లేనే లేదు. ఈరోజు కనీస వేతనం 6వ వేతన సంఘంలో, 7వ వేతన సంఘంలోనే మనకు 18,000 రూపాయలు ఈరోజు 7వ వేతన సంఘంలో కనీస వేతన చట్టం. ఈరోజు బోనస్ సీలింగ్ మీ ఫార్ములా ప్రకారం అయినా కూడా మాకు 9,000 రూపాయల మీద ఇవ్వాలి, కానీ ఈరోజు 18,000 మీద ఇవ్వాలి. కానీ మీరు మొన్న మనకు బోనస్ ఇచ్చారు, ఏమిచ్చారు? పేరుకు మాత్రం 78 రోజుల బోనస్, కానీ మనకు వచ్చింది మాత్రము 18,000 రూపాయలు మాత్రమే.
ఇలా అనేక రకాలుగా మరి బోనస్ చట్టంలో కూడా మార్పులు తీసుకురావాలి. బోనస్ సీలింగ్ లేకుండా కార్మికుని యొక్క నిజ వేతనం మీద, మన బేసిక్ మీద ఎన్ని రోజులు ఇస్తే అన్ని రోజులకు లెక్క కట్టి మనకు బోనస్ చెల్లించాలనేది మన ప్రధాన డిమాండ్. ఈరోజు భారతదేశ ప్రజల అవసరాల నిమిత్తం అనేక రకాలుగా ఈరోజు కొత్త కొత్త ట్రైన్లు వేస్తున్నారు, కొత్త కొత్త ట్రాక్స్ వేస్తున్నారు, అలాగే కొత్త కొత్త స్టేషన్లు కడతా ఉన్నారు, కొత్త కొత్త సైడింగ్స్ ఓపెన్ చేసేస్తున్నారు. మంచిదే, దానికి కార్మిక వర్గం వ్యతిరేకం కాదు. దేశంలో రైల్వే రంగం గణనీయంగా అభివృద్ధి జరగాలి. మనతో పాటుగా ప్రజాస్వామ్య దేశంగా అవతరించిన చైనా ఈరోజు 500 కిలోమీటర్ల స్పీడ్ తోటి మరి అక్కడ బుల్లెట్ ట్రైన్లు 600 కిలోమీటర్ల స్పీడ్ తోటి బుల్లెట్ ట్రైన్లు నడుపుతూ ఉన్నది. అంతర్గామి జలాంతర్గామి నీటిలో కూడా ట్రాక్స్ వేసి భూమి లోపల నుంచి కూడా మరి ట్రైన్లు వేస్తున్నారు. అభివృద్ధికి ఎలాంటి కార్మికులు అడ్డం కాదు, కానీ వాటి నిర్వహణకి పోస్టులు క్రియేట్ చేయాలన్న వద్ద. స్వతంత్రం వచ్చే నాటికి మన కార్మికుల సంఖ్య, రైల్వే కార్మికుల సంఖ్య 18.5 లక్షలు ఉంటే ప్రభుత్వం వాటిని వాయిదా వేసుకుంటూ మన నెత్తి మీద మొట్టికాయ వేయడానికి, మన ఆర్థిక వనరులని మన జీవితాలతోటి చెలగాటమాడడానికి ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది. అందుకోసమే ఆల్ ఇండియా రైల్వేమెన్ ఫెడరేషన్ భారత ప్రభుత్వం పైన ప్రెషర్ బిల్డప్ చేయడానికి ఈ దేశంలో ఉన్న అన్ని కార్మిక సంఘాలను ఏకం చేస్తూ ఈ ప్రభుత్వం పైన ఒత్తిడి పెంచుతుంది. ఒక రైల్వే రంగంలోనే కాదు, డిఫెన్స్, పోస్టలు, అలాగే బ్యాంకింగ్, ఇతర కార్మిక సంఘాలన్నీ కూడా.